వరదల్లో నుండి బురదలో నుండి రవ్వంత రవ్వంత కొంచెం కొంచెం ఇప్పుడే బయటపడుతున్న వాళ్ళు వాళ్ళు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు పంచుకో అంటే వాళ్ళు చెబుతున్నటువంటి ఆ ఆ హృదయ హృదయ విదారకరమైనటువంటి ఒళ్ళు గగులు పడిచేలా వాళ్ళ బాధలు, వాళ్ళు పడ్డ వేదన చూస్తూ ఉంటే బా కళ్ళు చెమర్చుతాయా నిజంగా. ఇంకా ఎన్ని వినాల్సి వస్తుందో అనిపిస్తుంది. ఇప్పటికే యాభై ఏడు మంది ఏమో చనిపోయారట. కానీ ఆ చనిపోవడం ఒక ఎత్తు అయితే చనిపోయిన విధానం ఒక ఆమె చెబుతూ ఉన్నాయా నిజంగా పాపం. వాళ్ళ అమ్మగారు పారిశుద్ధ కార్మికురాలట, కాలు ఇరిగిపోతే వాళ్ళ కూతురికి ఇచ్చారట. సో ఆమె మంచానికే పరిమితం అట. ఆమె వాళ్ళ కూతురు ఇంక వాళ్ళ పిల్లలు ఇద్దరేమో ఉంటారట. రాత్రి పడుకుంటే ఒక తెల్లారేసరికి మొత్తం ముని మునిగిపోయాయి. వాళ్ళు ఏదో ఒక చెక్క సహాయంతో వాళ్ళ ప్రాణాలు నిలబడేయడం కాపాడుకున్నారట. కానీ ఆమె కదలలేదు, ఆమెను వీళ్ళు ఏమీ చేయలేరు. కళ్ళ ముందే ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు ఎవరు కాపాడే వాళ్ళు లేరట. ఎన్ని కేకలేసినా ఎవరికి వినిపించలేదట. కళ్ళ ముందే ఆ మంచం మీద అట్లే అట్లే చనిపోయారట కళ్ళ ముందు, అంతే. ఇంకా చాలామంది పరిస్థితి. వెంకటేశ్వరరావు అని ఒక ఆయనట డైరీ ఫామ్ నిర్వహిస్తూ ఉంటారట. సో వరదలు ముంచెత్తే ఆయన ఏమో రాలే, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది అని చెప్పి చూసేస్తాను ఎట్లా అట్లా నాయన నాన్న ఏడున్నారు అని చెప్పి వాళ్ళ కొడుకు సందీప్ అట అతని పేరు, బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అట, ఇద్దరు చిన్న పిల్లలట. చూసేద్దాము అని చెప్పి పోతే ఎవరు చెప్పినా వద్దు వద్దు ఆగాగు అని చెప్పినా లేదు నాన్న రాలేదు కదా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది అని చెప్పి చూద్దామని చెప్పి పోతే ఏనాడు కనపరాలేదట. ఆ తర్వాత రెండు రోజుల తర్వాత గుర్తు తెలియని శవాలు ఉన్నాయని చెప్పి చూస్తే ఒక దగ్గర ఏమో పాపం వాళ్ళ నాన్న ఒక దగ్గర పడి ఉన్నారట చనిపోయి, కొడుకేమో ఇంకో దగ్గర పడి ఉన్నాడట. దారుణమైన సంఘటనలు ఇట్లాంటివి. ఎవరి ఎవరిని కదిలించినా అక్కడ విషాద గాథలే, అసలు కన్నీ లాపుకోలేము, కళ్ళు చెమర్చకుండా ఉండలేము వాళ్ళ బాధలు చూస్తూ ఉంటే. ఏ విధంగా వాళ్ళ ఆస్తి ప్రాణ నష్టం జరిగిందో ఇప్పుడిప్పుడే బయటకు చెబుతున్నారు. ఇంకా ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది.
ఎంత దారుణం కదా. ప్రభుత్వం ముందే అలర్ట్ చేసింటే, పునరావాస కేంద్రాలకు తరలించి ఉండింటే, కనీసం తరలించే వాళ్ళంతా తరలించి, లేదంటే వాళ్ళు బంధువుల దగ్గరికన్నా వెళ్ళేవాళ్ళు, ఎక్కడికో దగ్గరకు రక్షణాత్మక ప్రదేశానికి వెళ్ళేవాళ్ళు. రాత్రి పడుకున్నారు, పొద్దున్నే నీళ్ళలో మునిగిపోయారు. కానీ ప్రభుత్వ వైఫల్యం కాదంటారు. ప్రభుత్వ వైఫల్యం అని చెబితే మాత్రం ఎక్కడ లేని కోపాలు వస్తాయి.